Hi viewers, welcome to Telugu Wallet. సినీ రంగంలో అదృష్టం అనేది ఎప్పుడు ఎలా వరిస్తుందో అసలు ఊహించడం చాలా కష్టం. కానీ ఒక్క సినిమా సక్సెస్ అయితే చాలా వరుస ఆఫర్స్ అయితే క్యూ కడతాయన్నది మనందరికీ తెలుసు. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఓ హీరోయిన్ క్రేజ్ అయితే ఒక్కసారిగా ఇలా మారిపోయింది. దీంతో ఈ అమ్ముడు పేరు ఇప్పుడు ఇండస్ట్రీలో మారుమోగిపోతుంది. ఇంతకీ ఈ అమ్ముడు ఎవరో తెలుసా? తనే kayadu lohar. ప్రస్తుతం సినీ రంగంలో ఎక్కువగా మారుమోగుతున్న పేరు kayadu lohar. ఏడేళ్లుగా కన్నడ చిత్ర పరిశ్రమలో వరుస సినిమాలతో అలరిస్తూ వస్తుంది. కానీ మొదటి నుంచి సరైన బ్రేక్ కోసం ఎదురు చూస్తుంది ఈ ముద్దుగుమ్మ. గతేడాది మాత్రం తన పోరాటానికి ఫలితం దక్కింది. తమిళంలో ప్రదీప్ రంగనాథన్ తెరకెక్కించిన dragon సినిమా ఈ బ్యూటీకి కెరీర్ మలుపు తిప్పేసింది. ఈ సినిమాతో kayadu lohar సెన్సేషన్ అయిపోయింది. అండ్ ఈ మూవీ అంత పెద్ద హిట్ అవుతుందని తను కూడా ఊహించుండదేమో. అండ్ తనకు ఈ రేంజ్ క్రేజ్ వస్తుందని కూడా అనుకోలేదేమో. ప్రస్తుతం నాని నటిస్తున్న the Paradise చిత్రంలో kayadu lohar కథానాయికగా నటిస్తుంది. త్వరలోనే అధికారిక ప్రకటన అయితే రాబోతోంది, చూడాలి మరి. అలాగే కోలీవుడ్ హీరో అథర్వ సరసన కూడా ఓ సినిమాలో నటిస్తుంది. అలాగే తమిళ్ హీరో శింబు సరసన ఆయన నలభై తొమ్మిదవ చిత్రంలో నటించేందుకు కూడా రెడీ అయిపోయింది కయాదు. అంతేకాకుండా సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ కుమార్ సరసన నటించే ఛాన్స్ కూడా కొట్టేసింది. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళంలోనూ జోరు కొనసాగిస్తోంది కయాదు. త్వరలోనే ఈ బ్యూటీని వరించిన సినిమా ఆఫర్స్ అయితే అధికారిక ప్రకటన రాబోతున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతం అయితే ఈ అమ్మడు ఫొటోస్ నెట్టింట చాలా వైరల్గా మారిపోయాయి. మీరు కూడా లుక్ చేయండి.